హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆంధ్ర స్టైల్లో బెండకాయ పచ్చిరొయ్యల పులుసు ఎలా చేయాలో చూపించేస్తాను. సింపుల్గా తొందరగా అయిపోయేలాగే చూపిస్తానండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇప్పుడు ఇలాగా బెండకాయ పచ్చిరొయ్యలు ఏం ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. అలాగే ముందుగా బెండకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిరొయ్యలు వచ్చేసి నేను మొన్న ఊరికి వెళ్ళాను కదండి, అక్కడ అమ్మ వాళ్ళు తీసుకున్నారు గోదావరి రొయ్యలు, ఇవి శాఖ రొయ్యలు అంటారు. ఆ రొయ్యలు తీసుకుని మంచిగా ఫ్రై చేసేసి ఉప్పు కారం వేసేసి పసుపు వేసి వేపేసి అక్క బాక్స్లో పెట్టి ఇచ్చేసింది పిల్లల కోసమని. పిల్లలకి చాలా ఇష్టము పచ్చిరొయ్యలు అంటే, అందుకని చెప్పేసి అలాగా తీసుకుని అయితే వచ్చేసానండి. వచ్చినాక కొన్ని అయితే ప్రాన్స్ మసాలా ఫ్రై చేశాను, కొన్నేమో ఇప్పుడు బెండకాయలో వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి బెండకాయలో వేశాను. బెండకాయ పచ్చిరొయ్యలు అంటే ఎంత ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది వండుతారో కూడా కామెంట్ చేయండి. కాంబినేషను కొన్ని పచ్చిరొయ్యలు ఉన్నప్పుడు ఇలాగా ఏదైనా వెజిటేబుల్స్ వేసి అడ్డము వండుతారండి. నా నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాగే వండేవారు. అలాగే అని చెప్పి నేను ఆటే ఇలాగే ఇంకొకటి ఏంటంటే బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అంటే మా వారికి మా పిల్లోడికి చాలా ఇష్టము. నేనైతే తినను కదా, ఈరోజు వాళ్ళ కోసం అయితే వండేసాను అనమాట ఇలాగా. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ ఒకటైనా రెండైనా నేను హాఫ్ కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా పొడవుగా కోసుకుని బెండకాయలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసేసి కొంచెం నూనె వేసేసి కడాయిలోని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అందులోనే పసుపు ఉప్పు వేయాలండి ఉల్లిపాయలు వేగడం కోసము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగాలి. వేగినాక అప్పుడు బెండకాయలు కూడా వేసేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేసినాక అప్పుడు మూత పెట్టాలండి. బెండకాయలోని మంచిగా బాగా ఫ్రై అయ్యి మగ్గి బెండకాయ మంచి జ్యూసీగా వస్తుంది బెండకాయ. ఇలా మూత పెట్టేసి కాసేపు ఫ్రై అయిపోయినాక ఒకసారి మూత తీసేయండి. మూత తీసి ఒకసారి మళ్ళీ కలిపి ఫ్రై చేసినాక అప్పుడు కూరకు తగ్గట్టుగా కారము, అలాగే ఇది వచ్చి ధనియా పౌడర్ అండి. తర్వాత జీలకర్ర, ధనియాలు, లవంగాలు, మొగ్గ మొగ్గ అని అన్నది ఉంటుంది మసాలా, అది వేసుకున్నాను. ఏం మసాలా వేయలేదండి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు ఉంటాయి కదా, అవి కలిపిన పొడి ఇది, అది వేసుకున్నాను. వేసుకున్నాక ఉప్పు కూడా సరిపడినంత వేయలేదండి, కొంచెం వేసాను. అందుకు ఉప్పు కూడా వేసేసుకుని ఇలాగ మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం అన్ని మసాలాలు అదే ఫ్రై ముక్కకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఫ్రై చేసుకుంటే బాగా బెండకాయ అన్నది ఫ్రై అవుతుంది. అప్పుడు ఒక గ్లాసుడు లేదా ఒక లోటా నీళ్ళు తీసుకుని ముక్క ములిగే వరకు నీళ్ళైతే వేసానండి. చూడండి ఎంత బాగా అయి వచ్చిందో. ఇలాగ ముక్క ములిగే వరకు నీళ్ళు వేసేసి మంచిగా ఒక్కసారి కలిపేయండి. కలిపేసి బాగా చూడ చూడండి ఇలాగైతే వస్తుందన్నమాట.
బెండకాయ ముక్క ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు నీళ్ళైతే వేసేసి ముక్క ములిగే వరకు నేను మూత అయితే పెట్టేశానండి. మూత పెట్టడం వల్ల బెండకాయ బాగా మగ్గుద్ది. అలాగే ముందే పక్కన మనకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అంటే మీరు వండుకునే కూర క్వాంటిటీని బట్టి తీసుకోండి. చింతపండు ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు, టేస్ట్ అయితే అస్సలు బాగోదండి. సరిపడగా తీసుకోండి. ఇలాగ నేను చింతపండు తీసుకుని నానబెట్టేసాను ఒక గిన్నెలో. తర్వాత ఇప్పుడు గుజ్జు చిక్కగా తీసేసుకుని ఇప్పుడు పులు మనం ముందుగా చేసుకున్న బెండకాయ పులుసులో వేసేసుకోవాలి. అలా వేసేసుకుంటే బెండకాయ పులుసు ఇప్పుడు మొత్తం వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే కొంతసేపు ఫస్ట్ బెండకాయ వాటర్తో ఉడకబెట్టాలి. చింతపండు పులుపు వేసామంటే బెండకాయ ఉడకదండి, గట్టిగా అయిపోతుంది. అంటే బెండకాయ తొందరగా ఎప్పుడు ఉడికిపోద్ది అనుకుంటారు, కానీ ఉడకదండి. ఇలాగా చింతపండు తర్వాతే వేయాలి. వేసినాక మంచిగా ఇలాగ ఉడకబెట్టేసుకుని బాగానే తర్వాత పైన అలాగ కొత్తిమీర చల్లేయండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.